పెద్దలందరికీ నమస్తే అండి. ఇవాళ మకర సంక్రాంతి సందర్భంగా మా రైలుపేటలో జరిగినటువంటి ముగ్గుల కార్యక్రమంలో మేము పాల్గొనడం జరిగింది. ఇందులో భాగంగా నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. గౌరవనీయులైనటువంటి పెద్దలందరికీ కూడా చాలా thank you.
వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా వినుకొండ పట్టణం పదకొండవ వార్డు రైలుపేట నందు ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీల్లో సుమారు నలభై మంది మహిళలు పాల్గొన్నారు. న్యాయ నిర్ణేతలుగా ఇంటర్నేషనల్ అడిషనల్ ట్రెజరీ విజయలక్ష్మి మరియు సువర్చల పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దలు లింగరామయ్య, గరిమిడి శ్రీనివాసరావు, ఎంఎస్ మస్తానవలి, మక్కిన మహేష్లు అతిథులుగా పాల్గొని బహుమతులు వారి చేతుల మీదుగా ప్రదానం చేశారు. మొదటి బహుమతి భవానీ గ్రైండర్, రెండో బహుమతి రేష్మ డ్రెస్సింగ్ టేబుల్, మూడో బహుమతి ఆదిలక్ష్మి మిక్సీ, నాలుగో బహుమతి ప్రవల్లిక రైస్ కుక్కర్, ఐదో బహుమతి శిరీష డిన్నర్ సెట్ను గెలుచుకొని సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపిన ఫ్రెండ్స్ యూత్.
హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా రైలుపేటలో సంక్రాంతి సంబరాలు అని ముగ్గులు పోటీలు అరేంజ్ చేశారు. మా ఫ్రెండ్స్ యూత్ కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రైలుపేట పెన్సిటీ సంక్రాంతి శుభాకాంక్షలు అయ్యా కుర్రాళ్ళు.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు లింగా రామయ్య మావయ్య గారికి, కార్యక్రమానికి సహకరించినటువంటి ఫ్రెండ్స్ యూత్ వాళ్ళకి మా కృతజ్ఞతలు. అలాగే ప్రైజులు గెలుచుకున్న వాళ్ళందరికీ మా అభినందనలు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా రైలుపేటలో సంక్రాంతి సంబరాలు అని ముగ్గులు పోటీలు అరేంజ్ చేశారు. మా ఫ్రెండ్స్ యూత్ కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రైలుపేట పదకొండవ వార్డు సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయండి. మా కుర్రాళ్ళందరూ ముగ్గులు పోటీలు ఏర్పాటు చేసి కుర్రాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా బజారు మొత్తానికి రైలుపేట అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు. వెనకన్న మొత్తానికి సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
జైవాస్. ఈ రోజు సంక్రాంతి పండగ ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్ష. పండగ అంటే మనకు ఒక రోజులో అయిపోతుంది, కానీ ఈ సంక్రాంతి పండుగ అంటే భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజులు చేసే పండుగ. భోగి రోజు చేసే పండుగని భోగ భాగ్యాలతో వర్ధిల్లాలని భోగి రోజు భోగి పండుగ చేసుకుంటాం. సంక్రాంతి మన పెద్దలు మన వాళ్ళ ఆశీర్వచనంతో ఈ పండుగలన్నీ జరగాలన్న ఉద్దేశంతో సంక్రాంతి చేస్తున్నాం. కనుమ పండుగ పశువులు రైతులు అందరూ బాగుంటే మనం కూడా బాగుంటాం అన్న ఉద్దేశంతో కనుమ పండుగ చేసుకుంటాం. ఈ మూడు రోజులు సంవత్సరంలో ఈ మూడు రోజులు జరిగే పండుగ ఈ పండుగ అన్నమాట. చాలా బాగా చేసుకునే పండుగ. దాంట్లో ముగ్గులు పోటీ జడ్జెస్గా మేము వచ్చాము. దాంట్లో కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి, వాటిలో ఇవి బాగుంటే చూస్తాం. కానీ అందరూ కూడా చాలా బాగా వేశారు. ఈ నెల రోజులు వేసుకున్న ముగ్గులు వాటిలో మనం ఎవరు ఫస్ట్ వచ్చామా చేసామా అని చెప్పుకోవడానికి అందరూ ముగ్గులు పోటీలు పెట్టి అందరూ సరదాగా జరుపుకునే పోటీ. వాళ్ళకి ప్రైజ్ వచ్చింది వీళ్ళకి రాలేదు అనుకోకుండా అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. అందరికి కూడా అభినందనలు తెలుపుతున్నాము. అట్లాంటి ఈ ముగ్గుని మనందరం కూడా ముగ్గుల పోటీలో పాల్గొని ఇలా జరిపినందుకు అందరూ కూడా సంతోషంగా ఉంటారని ఈ మూడు రోజులు జరిగే పండగని భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలతోటి జై వాసవి.
జై వాసవి. సంక్రాంతి అంటే ఈ మూడు రోజులే కాదు, నెల రోజుల నుంచి ఆడవాళ్ళం అంతా బాగా హడావుడిగా ముగ్గులతో విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసం సంక్రాంతి. ఈ నెల రోజులు అందరూ పూజలు కానీ గుళ్ళు కానీ ముగ్గులు కానీ చాలా చక్కగా వేస్తున్నారు, వేస్తాము ఇంట్రెస్ట్గా. ఈ రోజు ఈ ముగ్గులు చాలా బాగా వేశారు. అంతా దీంట్లో మన సంస్కృతి అంతా ఉట్టిపడుతుంది, సాంప్రదాయాలు ప్రతి ఒక్కళ్ళు బాగా వేశారు. కాకపోతే అందరికి ఇవ్వలేరు కదా, చాలా వరకు బాగున్నాయమ్మ ముగ్గులు, అందరూ బాగా వేశారు.
పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ పట్టణం నందు పదకొండవ వార్డు రైలుపేట రెండవ సంవత్సరం ముగ్గులు పోటీలు సంక్రాంతి సంబరాల సందర్భంగా ముగ్గులు పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇందుట్లో దాదాపు నలభై మంది వార్డుల వాళ్ళు పాల్గొన్నారు. పెద్దల సహకారంతో అందరూ ప్రైజులు ఇవ్వటం జరుగుతుంది. ఫస్ట్ ప్రైజ్గా గ్రైండరు, రెండో ప్రైజు డ్రెస్సింగ్ టేబుల్, మూడో ప్రైజు మిక్సీ, మిగతా కన్సెషన్ ప్రైజులు ఉంటాయి. ఇది రెండో సంవత్సరం అండి. ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకుంటున్నాం.
పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ టౌను పదకొండవ వార్డు రైలుపేట నందు ఫ్రెండ్స్ యూత్ తరపున సంక్రాంతి సందర్భముగా ముగ్గుల పోటీల కార్యక్రమంలో అందరం పాల్గొన్నాము. హ్యాపీ సంక్రాంతి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వినుకొండపట్నం రైలుపేట పదకొండవ వార్డులో సంక్రాంతి సంబరాల భాగంగా ఈరోజు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. దీనికి వార్డు పెద్దలు అందరూ పాల్గొని ఎంతో సహకరించారు. ముఖ్యంగా ఫ్రెండ్స్ యూత్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సంవత్సరం మొదటి పండుగ కాబట్టి దీంట్లో అందరు కులాలకు మతాలకు అతీతంగా అందరూ పాల్గొని ఈ కార్యక్రమంలో సంతోషంగా సంబరాలు జరుపుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటామని అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ తెలియపరుచుకున్నాను.
పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలో రైలుపేట పదకొండో వార్డు నుండి ఈ సంక్రాంతి సంబరాలలో భాగంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఫ్రెండ్స్ వీత్ అసోసియేషన్ వారు ఎంతో ఘనంగా దీన్ని నిర్వహిస్తున్నారు. దీంట్లో గత సంవత్సరం, ఈ సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి ముగ్గుల పోటీలు ఫ్రెండ్స్ యూత్ తరపు నుంచి నిర్వహిస్తున్నారు. వారికి సపోర్ట్గా కొంతమంది పెద్దలు వారికి సహకరిస్తున్నారు. అట్లనే వార్డులోని ప్రజలు ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
పల్నాడు జిల్లా వినుకొండ పట్టణం రైలుపేట పదకొండవ వార్డు నందు ముగ్గుల పోటీలు ఈ పండగ సందర్భంగా సంక్రాంతి సంబరాలుగా ప్రతి ఒక్క సంవత్సరం నిర్ణయించుకోవాలని రెండు సంవత్సరాలు బట్టి చేస్తున్నాము. ఈ రెండు సంవత్సరాలు బట్టి కూడా జనం దీన్ని ఆహ్వాదిస్తున్నారు, ఎంతో ఉత్సాహంగా మొత్తం పాల్గొంటున్నారు. కాబట్టి ఇప్పుడు గిఫ్ట్లు నలభై గిఫ్ట్లు మనకి పెద్దలందరూ సహకారం ప్రతి ఒక్కళ్ళు నా నేనున్నాను అని వచ్చి మన వీతు మనకి ఫ్రెండ్స్ వీత్ మనకి ప్రతి దానికి ముందుండి సహకరించాలని అందరూ కూడా మన ఉత్సాహంగా దీంట్లో పాల్గొని ముందుకు వచ్చి కార్యక్రమాలు మరి ఎన్నో చేయాలని చేయించుకోవాలని అందరినీ కోరుకుంటున్నాం.
బాయ్ కమిటీ చప్పట్లు కొట్టండి అయ్యా. కమిటీ వాళ్ళు అసలు ఏంది నీరసంగా ఉంటే అట్లా ఇచ్చి ఎంఎస్ బాయ్ కమిటీ కుర్రోళ్ళు చప్పట్లు కొట్టండి. శిరీష గారికి ఐదో ప్రైజు. వాటర్ పాయింట్ ఐదు అంకులు.
పెద్దలందరికీ నమస్తే అండి. ఇవాళ మకర సంక్రాంతి సందర్భంగా మా రైలుపేటలో జరిగినటువంటి ముగ్గుల కార్యక్రమంలో మేము పాల్గొనడం జరిగింది. ఇందులో భాగంగా నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. గౌరవనీయులైనటువంటి పెద్దలందరికీ కూడా చాలా thank you.
Water point.